నమస్తే, నేను సిరి. పుష్ప 2 ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి అందరు వెయిట్ చేస్తున్న తరుణంలో అయితే December 5th cinema వస్తుందని చెప్పేసి అందరు ఫ్యాన్స్ అయితే ఇట్లా December 5th ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న క్రమంలో ఇప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ అనుకోవాలా మరి ఏందో తెలియదు కానీ పుష్ప 2 December 5th రావట్లేదు అని చెప్పేసి మరి కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఇవి నిజంగా నిజమేనా లేకపోతే కొంతమంది పడని వాళ్ళు మరి ఇట్లా చేస్తున్నారా అనే అంశాన్ని మనకి వివరించడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. నమస్కారం అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తే పుష్ప 2 చాలా మంది వెయిట్ చేస్తున్నారు. 3 years నుంచి వెళ్ళి ఆయన చూడాలి స్క్రీన్ మీద అని చెప్పేసి వెయిట్ చేస్తున్న ఇదిలో ఎట్టకేలకు ఒక డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది, December 5th అనుకున్నారు. అంటే ఫస్ట్లో ఆగస్ట్లో అనుకున్నారు, అట్లా డేట్లు చేంజ్ అవుతూనే ఉన్నాయి. ఫిక్స్ కన్ఫర్మ్ December 5th అనుకున్న టైంలో ఇప్పుడు సినిమా December 5th రావట్లేదు, మళ్ళీ వాయిదా పడ్డదని చెప్పేసి కొన్ని వార్తలు మన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏంది మరి నిజంగా ఆగిపోయిందా లేకపోతే వస్తుందా December 5th?
ఈ వార్తలు ఎవడైతే స్ప్రెడ్ చేశాడో నిజంగా వాడు మనిషి పుట్టుక పుట్టుంటే, సిగ్గు శరం మానం మర్యాద అన్నీ ఉండుంటే, ఉచ్చం నీచం తెలిసి ఉంటే ఇంకోసారి ఏ సినిమాకి కూడా ఇలాంటి నెగిటివ్ పబ్లిసిటీ ఇవ్వరు. సీరియస్లీ ఎంత పగ పెట్టుకున్నారు అంటే, మొన్న దేవిశ్రీ పోయాడు దేవిశ్రీ పోయాడు అని చెప్పి పెద్ద హల్చల్ చేశాడు. అంటే నెగిటివ్ అవ్వాలి సినిమా మీద. ఇంకా ఐటమ్ సాంగే ఎవరు కన్ఫర్మ్ అవ్వలేదు, అయిపోయింది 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 పుష్ప ఇంకా రాదు రాదు రాదని అప్పుడు చెప్పారు. ఇంకా షూటింగ్ దశలోనే ఉందంటే అసలు రాదు పోండి అని చెప్పి మళ్ళీ మొన్న చెప్పారు. ఇప్పుడు ఇంకా నిన్న బీహార్లో ఆ జనాలందరినీ చూడగానే సిగ్గొచ్చింది. సిగ్గొచ్చి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ చెప్పుతో వాళ్ళే కొట్టుకున్నారు. అయినా సరే ఆ సిగ్గు అనేది ఉండదు కదా మనకి, అర్థమైందా? సో వీళ్ళు మళ్ళీ ఏం చేశారు, ఇంకేదో చేయాలి ఇంకేదో చేయాలని చెప్పి నిన్న ఏదో రాసుకొచ్చారు, సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది బాగా, ఏదో దరిద్రం. ఆ దరిద్రం గురించి మాట్లాడుకోవడం కూడా దండగా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు, మళ్ళీ వాయిదా పడింది. బీభత్సమైన ఎపిసోడ్ అసలు షూటింగ్కి పెండింగ్ ఉంది. ఇప్పటికీ ఏం చేయాలో అర్థం కాక యూనిట్లు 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 అహర్నిశలు శ్రమించి రాత్రి పగలు శ్రమించి షూటింగ్ల మీద షూటింగ్లు తీసేస్తున్నారు. అయినా సరే ఇద్దో అవ్వదో. December 5 అంటే December 30, November 30కి అయిపోయే ఛాన్స్ ఉంది. మరి రిలీజ్కి ఇంకా 5 రోజుల ముందే షూటింగ్ అయిపోతే వీళ్ళు ఇంక ఎడిటింగ్ ఎప్పుడు చేస్తారు, దానికి మ్యూజిక్ ఎప్పుడు ఇస్తారు, దానికి మిగతా ఎప్పుడు చేస్తారు, వీళ్ళు సెన్సార్కి ఎప్పుడు ఇస్తారు, ప్రీ రిలీజ్ ఎప్పుడు చేస్తారు, పాప సినిమా వాయిదా పో అని చెప్పి రాశాడు ఎవడో అడ్రస్ లేనోడు. అది సంగతి. సో మొదటి నుంచి బురద చల్లుతూనే ఉన్నారు. ఇది ఇంతటితో ఆగదమ్మా, నేను ఇంకా చెప్తూనే ఉన్నా చూడు, ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఉంది కదా, దాన్ని సర్వనాశనం చేద్దామనే ప్లానింగ్లు వేసుకుంటారు.
నెక్స్ట్ ఇంకా ఇంకా ఇప్పుడు బీహార్ పాట్నాలోనే ఎందుకు జరిగిందో చెప్పనా? ముందే అక్కడ చేద్దామని యూనిట్ అనుకున్నారు, నెంబర్ 1. నెక్స్ట్ ఆ టెరిటరీ మొత్తానికి నెల రోజుల ముందే ఆ డిప్యూటీ సీఎం నుంచి పోలీసులకు ఆదేశాలు అందాయి. ఇలా పలానా ఒక తెలుగు సినిమా ఇక్కడ ఫంక్షన్ చేసుకోబోతుంది, ఆ తెలుగు సినిమాని సర్వనాశనం చేయడానికి ఆ తెలుగు సినిమా ప్రేక్షకులే ఒక వర్గము ప్రయత్నిస్తుంది. పాపం మొన్న దేవరని చాలా ఇబ్బంది పెట్టి నోవోటల్ అద్దాలు పగలగొట్టారు ఈ దరిద్రాలు వెళ్ళి. ఇప్పుడు పుష్ప మీద పడ్డారు. కానీ దేవర అంటే వాళ్ళు జస్ట్ ఏదో చిన్న కోపంతో చేశారు, కానీ పుష్ప వాళ్ళకి అసలు అల్టిమేట్ టార్గెట్, మామూలు టార్గెట్ కాదు. ఖచ్చితంగా ఏదో చేస్తారు చూడండి. అల్లరి మూకలు, చిల్లర మూకలు ఎక్కడ కనిపించినా సరే 32 పళ్ళు రాలగొట్టండి ఆన్ the spot అని చెప్పి గట్టిగా చెబితే నిజంగా అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఏం చేయాలో అర్థం కాక ఇట్లా ఉండిపోయారు. నెంబర్ 1. నిజంగా అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అంతమందిని చూసి ఇట్లా ఉండిపోయారు.
షాక్ అయిపోయారు.
వీళ్ళు అనుకున్నారు ఈ 4000 మందే వెళ్ళి సేమ్ దేవర నాశనం చేసినట్టుగానే పుష్ప ఈవెంట్ కూడా నాశనం చేయొచ్చు అనుకున్నారు. అక్కడ 4000, 40,000, 4 లక్షలు కూడా కాదు, 7.5 లక్షలు అంటే 4 లక్షలకి డబల్. అంతమంది జనాలు ఉన్నారు అక్కడ. వీళ్ళు వచ్చినంతమంది పోలీసులే ఉన్నారు అక్కడ, వీళ్ళు వచ్చినంతమంది ఆర్గనైజర్సే ఉన్నారు అక్కడ. ఏమి చేయలేక అలా ఇట్లా కూర్చొని ఉన్నారు అన్నమాట, అంతే. ఇప్పుడు వాళ్ళ టార్గెట్ మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్, దీన్ని ఎట్లా విధాలైనా సరే సర్వనాశనం చేయాలంతే అంతే అని ఊరుకున్నారు.
సైలెంట్గా వచ్చేసారు మళ్ళీ.
కేరళ పోరు వీరు మళ్ళీ, అసలు ముందు ధైర్యం చేయరు, అక్కడికి పోతే కొడతారు, అక్కడే పాతి పెట్టేస్తారు వీళ్ళని.
ఎందుకంటే ఇక్కడ ఆయనకి చాలా పెద్ద హ్యూజ్ ఫ్యాన్స్.
అవునా, నువ్వు తెలుగు హీరోనే మళ్ళీ అక్కడ నువ్వు తెలుగు అక్కడే పాతి పెట్టేస్తారు, అక్కడికి పోరు, ధైర్యం చేయరు. సో ఇంకా ఏం చేయాలో, దీన్ని ఎట్లా నాశనం చేయాలనే చూస్తున్నారు వీళ్ళు. నాశనం గాను ఇక ఉంటుంది అమ్మ, ఎందుకు ఇంత కక్ష అంటే వీళ్ళ బతుకులే కక్ష, కక్షతోనే పుట్టారు, కక్షతోనే చావాలనుకుంటారు, కక్షలాగే బతుకుతారు.
ఎందుకు ఇంత కక్ష అసలు?
వీళ్ళ పేర్లే కక్ష, ఇంటి పేరే కక్ష వీళ్ళందరికీ.
అంతేనా?
తర్వాత వీళ్ళ పేర్లు పెట్టేసుకో. వీళ్ళు ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు, ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియదు, ఎవరికి క్లారిటీ అయితే లేదు. కానీ కొంతమంది సినిమాలను మాత్రం అదే పనిగా డ్యామేజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కూడా అంతే. ఈరోజు విశ్వక్సేన్ సినిమా రిలీజ్ అయింది, దాన్ని కూడా సర్వనాశనం చేస్తా రివ్యూలు ఇచ్చారు.
మెకానిక్ రాకీ. అరే అరే అరే
బట్ అద్భుతమైన సినిమా, నిజంగా చాలా బాగుంది. అసలు ఆ రివ్యూ నేను అంటే లేట్ అయింది కాబట్టి ఇప్పుడు చెబితే ఎరా ఇప్పుడు నిద్ర లేచావా అంటారని నేను చెప్పాల. పొద్దున్న చూసాను, చాలా బాగుంది మూవీ అయితే, ప్రామిస్ బాగుంది. నార్మల్ స్టోరీనే ఇలా కూడా చెప్పొచ్చా అని చెప్పి వింతగా చెప్పాడు. సరే దాని గురించి ఎందుకులే ఇప్పుడు మనకు గోల, దాన్ని కూడా నెగిటివ్ చేశారు వీళ్ళు.
యా, ఇక్కడ కూడా దేవరా ఎందుకు దేవరాని చేశారు అంటే ఇప్పుడు ఈయన ఎన్టీఆర్ ఫ్యాన్ కాబట్టి ఈయన సినిమాని కూడా పాడేద్దామనే ఉద్దేశమేనా? ఇంట్లో ఫ్యాన్ సినిమా హీరో విశ్వస్కి కదా.
చిచి కాదు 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 కాదు, అంటే వీళ్ళు ఎవరినో అభిమానిస్తారనమాట ఒక హీరోని. వీళ్ళు అభిమానించే హీరోకి తాలూకు ఓ డైరెక్టర్ ఉంటాడు. ఆ సినిమా ఫ్లాప్ అయిందంట. ఆ డైరెక్టర్ ఫ్లాప్ చేశాడని ఆ హీరో, లేదు హీరోనే వేలు పెట్టి గెలికాడని డైరెక్టర్, అలా రకరకాలుగా ఒకరి మీద ఒకరు ఏదో నిందలు వేసుకున్నారు.
అప్పుడు
అప్పుడు ఈ ఫ్యాన్స్కి ఒళ్ళు మండి ఆ డైరెక్టర్ నెక్స్ట్ సినిమాని సర్వనాశనం చేయాలని చెప్పి పగబట్టారు. అది దేవర మీదకి వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు ఇక అల్లు అర్జున్ గురించి చెప్పాల్సిన అవసరం ఏముంది. సో అలా ఈయన్ని పగబట్టారు. ఇలా ఇంతే, ఇంత మించి ఏమీ లేదు. సో ఓవరాల్గా చెప్పాలంటే వీళ్ళు పుష్ప ఇప్పుడు పులి 2 అడుగులు వేసినప్పుడు పుష్ప గోరు కనబడింది, ఆ గోటికి కూడా సరిపోరు.
<chuckles>
ఏం చేస్తారు చెప్పు?
అంటే ఇప్పుడు తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచాలు దాటేస్తున్నారు. అంటే ఇప్పుడు నాశనం చేస్తున్నారు.
తెలుగు సినిమాని తెలుగుడే నాశనం చేస్తున్నాడు.
వీళ్ళేమో ఇంత కష్టపడి 3 సంవత్సరాలు ఆయన వేరే సినిమా చేయకుండా ఈ సినిమా ఒక్కదాని మీద ప్రాణం పెట్టి చేస్తే
ఇదనే కాదమ్మా, ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు అక్కడ పెద్ద పెద్ద హీరోలు, బ్లాక్ బస్టర్ సినిమాలు తీసిన హీరోలు ఇక్కడ మన చిన్న హీరోలకి విలన్లుగా వస్తున్నారు.
విలన్లుగా చేస్తున్నారు.
అవునా? అసలు ఏంటో అర్థం కావట్లేదు. సైఫ్ అలీ ఖాన్ ఎక్కడ, జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ చెప్పు? చిన్న ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్ ఎప్పటి నుంచో ఉన్నాడు.
ఎప్పటి నుంచో ఉన్నాడైనా
ఆయనకున్న చరిత్ర ఏంటి, అదేంటి?
పటౌడీ.
ఎన్టీఆర్కి villain. See, and Hrithik Roshan ఒక సీనియర్ హీరో, జూనియర్ ఎన్టీఆర్తో వార్. అంటే వాళ్ళ నటనకి ఫిదా అయిపోయారు వాళ్ళు, అర్థమైందా? నెక్స్ట్ ఎక్కడి సంజయ్ దత్ చిన్న చిన్న హీరోలకు విలన్గా చేస్తున్నాడు. చిన్న చిన్న హీరో తెలుగులో, మళ్ళీ హిందీలో అనే ఏమన్నా అనుకోవచ్చు.
అంటే వీళ్ళు ఇక్కడ యాక్టింగే కావచ్చు, ఆ స్టోరీస్
ఇస్మార్ట్లో ఆయన చేయాల్సిన అవసరం ఏమైనా ఉందామా? ఈ హీరో చేత తన్నులు తినాల్సిన అవసరం ఉందా చెప్పు?
<chuckles>
కనీసం అసలు కేజీఎఫ్ యష్తో కూడా తన్నులు తినాల్సిన అవసరం లేదు ఆయనకి, సీరియస్గా చెప్పాలంటే. బట్ సంజయ్ దత్ చేస్తున్నాడు,
ఆ స్టోరీ లైన్ కావచ్చు, ఆ క్యారెక్టరైజేషన్ కావచ్చు, అక్కడ లేనిది ఇక్కడ వీళ్ళు కొత్తగా చేస్తున్నారని.
ఉంది. సో ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద మహామహా హీరోలు తెలుగులోకి వచ్చి విలన్ పాత్రలు వేస్తుంటే ఇక్కడిక్కడ తెలుగు వాళ్ళు సాటి తెలుగోడి సినిమా వస్తుంటే దాన్ని సర్వనాశనం చేస్తున్నారు. ఏం పెట్టుకోనో మనసులో అలా తయారయ్యారు జనాలు. అందుకే చెప్పా, సిగ్గు శరాలు ఇవన్నీ వీళ్ళకు ఉండవు, అవి ఇంకా గాలికి వదిలేసి బతికేస్తున్నారు అంతే. పుష్ప అండ్ ఇంకోటి, పుష్ప వాయిదా పడలేదు. ఓవరాల్గా చెప్పాలనుకుంటున్నా, అనుకున్న టైంకే వస్తుంది. Everything was completed. August 25th 15th release అనుకున్నప్పుడే cinema ఇలా పనులన్నీ అయిపోయాయి. అప్పుడు ఆల్రెడీ పని చేసిన వాళ్ళు గాలికి వదిలేసిపోతే ఆ చిన్న చిన్న పనులు మళ్ళీ చేసుకున్నారు అంతే, ఇంకేమీ లేదు.
Patch up work.
Pushpa is ready.
Right, thank you so much.